Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో బ్లౌజ్ చంక దగ్గర టైట్గా పట్టేయకుండా అలాగే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఏ సైజ్ వారికైనా పర్ఫెక్ట్గా కుదిరేలాగా ఎలా కటింగ్ చేసుకోవాలి అనే వీడియోని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇక్కడ నేను బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ అనేది హ్యాండ్స్ని కట్ చేస్తాం కదా, హ్యాండ్స్ని కుట్టేటప్పుడు కూడా చాలామందికి ఎక్కువ తక్కువ వస్తుంది ఫ్రెండ్స్. అలా ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది వీడియో తీశాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా హ్యాండ్స్ని కట్ చేసిన తర్వాత అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. కుట్టిన తర్వాత కూడా ఒకవైపు బ్యాక్ పార్ట్ ఇంకొక వైపు హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ని మన వైపుకి ఉండేలాగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని తీసుకోండి. మనం స్ట్రైట్ కట్ కటింగ్ చేసినట్లయితే ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ అలాంటివి కట్ చేస్తే ఈ విధంగా స్ట్రైట్గా వేసుకుని కటింగ్ చేసుకుంటాం. అదే క్రాస్ కటింగ్ బ్లౌజ్ కటింగ్ చేశారనుకోండి, ఇలా క్రాస్గా వేసుకోవాలి. హ్యాండ్స్ని కట్ చేసిన తర్వాత ఇక్కడ ఓపెన్స్ దగ్గర మీకు ట్రయాంగిల్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇలా చూసినట్లయితే మీకు క్రాస్గా వస్తుంది క్లాత్ని లాగినట్లయితే. ఈ వేలో మీరు ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాని చుట్టూ కూడా లైన్స్ని డ్రా చేసుకోండి. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను షోల్డర్ మార్కింగ్ చేశాను, నెక్ అనేది కటింగ్ చేయలేదు కాబట్టి షోల్డర్ మార్కింగ్ చేసింది లోపల వైపుగా, అంటే క్లాత్ లోపల వైపుగా ఉండేలాగానే చూసుకోండి. జస్ట్ కట్ చేసే నెక్ రౌండ్ది కొంచెం బయటికి వచ్చినా పర్లేదు, కానీ కరెక్ట్ మార్కింగ్ యొక్క షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్ అనేది ఖచ్చితంగా క్లాత్ లోపలే ఉండేలాగా చూసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో దాని చుట్టూ కూడా ఈ విధంగా స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నా వీడియోస్ కూడా మరింత మందికి షేర్ అవుతాయి. ఈడ చంక దగ్గర చాలామందికి ముడతలు వస్తూ ఉంటాయి కదా, అలా ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒకసారి మీరు బ్యాక్ పార్ట్లో ఏ విధంగా అయితే స్కేల్తో లైన్ని డ్రా చేస్తారో ఇలా లైన్స్ని డ్రా చేసుకోండి. ఇలా రౌండ్ షేప్ తీసిన దగ్గర 1.5 ఇంచుతో రౌండ్ షేప్ తీసి ఆర్మ్ రౌండ్ని డ్రా చేస్తాం కదా, దానికి ఉన్నదానికంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఉన్నైతే 1.5 ఇంచ్ అయితే 1 ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ తీసుకోండి. ఈ విధంగా మీరు రౌండ్ షేప్ తీయడం వల్ల మీకు హాఫ్ ఇంచ్ పర్ఫెక్ట్గా వస్తుంది, చంక దగ్గర ముడతలు అనేవి కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకోండి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, మనం మార్కింగ్ చేసిన ఒక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఈ బ్లౌజ్ని వేసుకోండి ఆది జాకెట్ తీసుకొని. అలాగే హుక్స్ పట్టి కాజా పట్టి అనేది ఈ లైన్ మీదకి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. ఇది జాకెట్ ఎస్ఆర్ నేనే కుట్టాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ భుజం జారకుండా నేను హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఒక పావు ఇంచు క్రాస్ అనేది తీశాను. అందుకని ఇక్కడ నేను క్రాస్గా వేశాను, కొంచెం గ్యాప్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీరు కుట్టిన బ్లౌజే మీకు వచ్చినట్లయితే మెడ దగ్గర అద్దినట్టుగా ఉండేలాగా భుజాలు జారకుండా ఎలా కట్ చేసుకోవాలనేది వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ 4 హుక్స్ల వరకు ఒక మార్క్ చేసుకోండి. నెక్ రౌండ్ ఎక్కడైతే ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేయండి. 4 హుక్స్ల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ డీప్ దగ్గర ఇక్కడ నేను 2.5 ఇంచులు ఉండేలాగా, అంటే 2.5 ఇంచులు లేదా పావు తక్కువ 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. మీరు నెక్ యొక్క బ్రాడ్ని బట్టి మార్క్ చేసుకోవాలి. నేను బ్యాక్ పార్ట్లో నెక్ యొక్క విడ్త్ 2.25 తీసుకున్నాను. నెక్ డీప్ దగ్గర 2.5 తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ కూడా నేను నెక్ డీప్ దగ్గర ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ దగ్గర 2.5 ఇంచులు ఉండేలాగా తీసుకొని కొంచెం క్రాస్గా ఉండేలాగా లైన్ డ్రా చేసుకుని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ మీరు రౌండ్ షేప్ కాకుండా మీకు నచ్చిన స్టార్ షేప్ ఏ షేప్ అయినా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు మార్క్ చేసుకోవాలి. పొడవు మార్క్ చేసుకోవడం కోసం ఆది జాకెట్ని తీసుకుని ఇక్కడ షోల్డర్ కనిపిస్తుంది కదా, ఈ షోల్డర్కి మధ్యలో మీరు ఇలా ఫింగర్స్తో పట్టుకొని ఈ డాట్ చివరి మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు చూసుకోండి. ఇక్కడ నేను ఖర్చులతో కలిపి చూస్తున్నాను. షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి ఈ డాట్ చివరిని ఈ విధంగా ఫేస్ చేసుకుంటే కుట్లతో కలుపుకొని ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే సైడ్ జాయింట్స్ దగ్గర కూడా షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఉన్నదానికంటే ఖర్చు ఉన్నట్లయితే ఖర్చుని కింది వైపుకనండి, షేప్ బెల్ట్ వైపుగా అనుకొని ఎక్కడి వరకైతే అక్కడికి వస్తూ మార్క్ చేయండి. లేదా కుట్ల వరకు ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు కిందకి ఇంకొక మార్క్ చేసుకోండి ఎక్స్ట్రా క్లాత్తో కలుపుకొని. ఇక్కడ నేను కుట్లతో కలుపుకొని మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మెయిన్ డాట్ అనేది షోల్డర్కి స్ట్రైట్గా రావాలి అంటే ఇక్కడ హుక్స్ పట్టి వైపు నుంచి వెళ్ళి 3.5 ఇంచు దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. ఇది 38 సైజు బ్లౌజ్ అయినప్పటికీ కూడా నేను 33.5 ఇంచెస్ ఉండేలాగానే తీసుకుంటున్నాను. ఎందుకంటే 3.5 ఇంచెస్ అనేది అందరికీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా 3.5 ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ చేసుకొని ఈ 3.5కి రెండు వైపులా కూడా 1.2 1.2 ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనకి మెయిన్ డాట్ కుట్టినప్పుడు షోల్డర్కి పర్ఫెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా ఈజీ పద్ధతిలో ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు కటింగ్ అయితే చేసేస్తున్నాను.
ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఈ డాట్స్ అనేవి కూడా మీరు పర్ఫెక్ట్ పద్ధతిలో ఏ విధంగా మార్క్ చేసుకోవాలనేది ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. నెక్ దగ్గర అద్దినట్టుగా రావాలి, భుజాలు జారకుండా ఉండాలి అంటే ఈ నెక్ డీప్ దగ్గర నుంచి కొంచెం క్రాస్గా కట్ చేయండి. ఒక పావించు మీరు క్రాస్గా కట్ చేయడం వల్ల మీకు భుజాలు అనేవి జారిపోకుండా ఉంటాయి. అలాగే నెక్ రౌండ్ కూడా బాడీకి అద్దినట్టుగా వస్తుంది. ఇప్పుడు మెయిన్ డాట్స్ని మార్క్ చేసుకున్నాం కదా, ఈ డాట్స్ దగ్గర చిన్న చిన్నగా డాట్స్ని కట్ చేయండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే హుక్స్ పట్టి వైపుగా ఉండే డాట్స్ మార్క్ చేసుకోవడం కోసం అయితే చూడండి, ఇలా మార్కింగ్స్ కలిపినప్పుడు షోల్డర్కి స్ట్రైట్గా అనేది వెళ్ళిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది అద్దినట్టుగా కుదురుతుంది. హుక్స్ పట్టి కాజా పట్టి వైపున డాట్ కుట్టడం కోసం నెక్ దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకుని మధ్యలోకి ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చిన్న డాట్ని కట్ చేసుకోండి. దీని లెంగ్త్ అనేది 2.5 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా స్టిచ్ చేసుకోండి. అలాగే ఈ మెయిన్ డాట్ లెంగ్త్ కూడా 2.5 ఇంచులు ఉండేలాగా స్టిచ్ చేసుకోండి. కొంతమందికి ఇది కిందికి చూసినా అంటే మెయిన్ డాట్ కుట్టిన తర్వాత కిందికి వాలినట్టుగా అయిపోతుంది. అలాంటప్పుడు ఒక హాఫ్ ఇంచు పై వరకు కూడా స్టిచ్ చేసుకోవచ్చు, లేదా మీకు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చిందనేది గుర్తుపెట్టుకోండి. అలాగే ఆర్మ్ రౌండ్ వైపుగా షోల్డర్ దగ్గర నుంచి 2 ఇంచులు కిందకి మార్క్ చేసుకొని ఈ ఆర్మ్ రౌండ్ని ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఆర్మ్ రౌండ్ డాట్ అనేది 3.5 లేదా 4 ఇంచుల లెంగ్త్ ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా మనకి బాడీకి అద్దినట్టుగా ఉంటుంది. ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ని కట్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ కట్ చేసిన వైపుగా మనకి ఇలా పన్నా ఉన్న పీస్ ఉంటుంది, దాన్ని తీసుకోండి. మీరు నడుం బెల్ట్ కుట్టినట్లయితే ఈ పన్నా పీస్ని ఒక 1.5 ఇంచు ఉండేలాగా కటింగ్ చేసుకోండి. ఈ పీస్ అనేది నడుం బెల్ట్ వేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఒకవేళ మీరు క్లాత్ ఉంది లేండి లేదా హెమ్మింగ్ పైపింగ్ చేసుకుంటాం అనుకున్నట్లయితే ఒక హాఫ్ ఇంచు ముందుగానే వదిలిపెట్టి లైన్ డ్రా చేసుకొని షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ని తీసుకొని దాని యొక్క నడుము కొలతని చూసుకోండి. ఇది 11.5 ఇంచులు వచ్చింది కదా, దానికి 1 ఇంచు తగ్గించి 10.5 ఇంచులు షేప్ బెల్ట్ యొక్క విడ్త్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హుక్స్ పట్టీ వైపుగా షేప్ బెల్ట్ యొక్క లెంగ్త్ 3 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. అలాగే సైడ్ వైపుగా వచ్చేసి మీరు కుట్టిన తర్వాత మార్కింగ్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇటువైపు కూడా నేను 3 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేస్తున్నాను. అలాగే మధ్యలో మనం ఇక్కడ 2 ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, ఇటు సైడ్ వైపు నుండి 2 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని మళ్ళీ సైడ్ దగ్గర నుంచి వెళ్ళి షేప్ బెల్ట్ యొక్క స్టార్టింగ్ వరకు చూసుకోండి. మధ్యలో ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ 2.5 ఇంచులు ఉండేలాగా చూసుకుంటూ ఈ 3 డాట్స్ని కలుపుతూ ఇప్పుడు కరువు షేప్ని డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేయడం వల్ల మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కుట్టిన తర్వాత కూడా మీకు ఎలాంటి ముడతలనేవి లేకుండా ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది.
ఈ విధంగా షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు front part and shape belt ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా అయితే కనిపిస్తాయి. మీకు ఒకసారి కట్ చేసి చూడండి, ఎలాంటి ముడతలు అనేవి రాదు, పర్ఫెక్ట్గా అయితే సెట్ అవుతుంది. ఇటువైపున మనం క్రాస్ పీస్లు మరియు హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ అవన్నీ కూడా వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.